IPL mega వేలం అంచనాలకు మించి సాగుతుంది. ప్రధాన ఆకర్షణగా నిలిచిన ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరిస్తున్నాయి. మైదానంలో ప్రత్యర్థి జట్లు హోరాహోరీ పోటీకి దీటుగా ఫ్రాంచైజీ యజమానులు తలపడుతున్నారు. IPL లో ఆల్ టైమ్ రికార్డు ధర పలికిన ఆటగాడిగా శ్రేయాస్ అయ్యర్ చరిత్ర సృష్టించిన పది నిమిషాలకే Rishabh Pant నయా చరిత్ర లిఖించాడు. మెగా వేలంలో రిషబ్ పంత్ను లక్నో సూపర్ జాయింట్స్ ఇరవై ఏడు కోట్లకు సొంతం చేసుకుంది. అయితే వేలంలో తొలుత పంత్ కోసం లక్నో సూపర్ జాయింట్స్ ఇరవై పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించడానికి సిద్ధమైంది. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ తమ మాజీ కెప్టెన్ను తిరిగి తమ ఫ్రాంచైజీలోకి ఆహ్వానించడానికి ఆర్టీఎం కార్డును ఉపయోగించింది. కానీ ఢిల్లీ పంత్ కోసం సాహసించలేని మొత్తాన్ని లక్నో బిడ్ వేసింది. యాజమాన్యంతో విభేదాల కారణంగా Rishabh Pant వేలంలోకి వచ్చినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఢిల్లీ పంత్ కోసం తిరిగి ప్రయత్నించడం గమనార్హం. అయితే లక్నో పర్స్ వాల్యూను తగ్గించడం కోసం లక్నో ఆర్థిక వ్యూహాలతో ఆర్టీఎం కార్డు ఉపయోగించినట్లు తెలుస్తుంది. కాగా శ్రేయాస్ అయ్యర్ కోసం పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించిన సంగతి తెలిసిందే. గతంలో IPL లో ఆల్ టైమ్ రికార్డు ధర మిచెల్ స్టార్కు ఉండేది.